JKC weekend న్యూస్కి పునఃస్వాగతం. సౌర విద్యుత్ వినియోగం పట్ల ప్రజల్లో మరింత విస్తృత అవగాహన, ప్రచారం నిర్వహించాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ సంబంధిత అధికారులను ఆదేశించారు.
పీఎం సూర్యఘర్ నిర్దేశిత లక్ష్యాలను సకాలంలో అధిగమించాలని, పీఎం సూర్యఘర్పై అవగాహన అవసరమని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ అన్నారు. పంచాయతీ సెక్రటరీలు బాధ్యత వహించాలన్నారు. ముందుగా ఏపీఈపీడీసీఎల్ ఎస్సీ కృష్ణమూర్తి జిల్లాలో పీఎం సూర్యఘర్పై చేపడుతున్న పనులను వివరించారు. మంగళవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో జాయింట్ కలెక్టర్ ఫర్మద్ అహ్మద్ ఖాన్తో కలిసి జిల్లా అధికారులు, మండల స్థాయి అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఏపీ సేవ, మీ సేవ, పీజీఆర్ఎస్ సంబంధిత రెవెన్యూ, గృహ నిర్మాణ సంస్థ, సిపిఓ, రహదారులు, భవనాలు, విద్య, పంచాయతీ, ఉద్యాన, ఏపీఈపీడీసీఎల్, డ్వామా, ఐసీడీఎస్, వైద్యారోగ్య శాఖలకు సంబంధించి సమీక్ష నిర్వహించారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పంచాయతీ సెక్రటరీ, ట్రాన్స్కో సమన్వయంతో పనులు వేగవంతం చేసి ప్రజలకు నమ్మకం కలిగించాలని అన్నారు. ఎస్సీ, ఎస్టీ రిమోట్ గ్రామాల్లో ఏర్పాటుకు చర్యలు చేపట్టాలన్నారు. జిల్లాలో మున్సిపాలిటీలో చేపడుతున్న పనులపై కమిషనర్లతో సమీక్షించారు. నేటి వరకు తీసుకున్న దరఖాస్తుల వివరాలు వివరించగా జిల్లా కలెక్టర్ పనులు వేగవంతం చేయాలన్నారు. అపార్ జారీ ప్రక్రియకు సంబంధించి ఆరా తీయగా జిల్లా విద్యాశాఖాధికారి పురోగతిని వివరించారు. విద్యార్థుల డేటా మ్యాచ్ కాకపోవడంతో పనుల పురోగతి లేదని ప్రత్యేక అధికారులు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు, ఎంఈఓలు ప్రత్యేక దృష్టి సారించి పుట్టిన తేదీ ధృవపత్రం, ఆధార్ తప్పులను సరిచేసి ప్రక్రియను వేగవంతం చేయాలన్నారు. రెవెన్యూ అంశాలపై జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ రీసర్వేపై దరఖాస్తులు వచ్చాయని గ్రామ సభలో పరిష్కరించాలని, అందుకు సంబంధించి చేపడుతున్న ముందస్తు ప్రణాళికలపై ఆరా తీశారు. గ్రామాల్లో ఫిజికల్ వెరిఫికేషన్ చేసి పరిష్కారం చూపాలన్నారు. గ్రామ స్థాయిలో చేపట్టిన పనులపై రోజువారీ నివేదికలు పంపాలన్నారు. ప్రభుత్వ పెట్రోల్ బంకుల ఏర్పాట్లపై టెక్కలి, పలాస, srikakulam ఆర్డీఓలతో మాట్లాడుతూ ప్రభుత్వ స్థలాల గుర్తింపుపై చేపడుతున్న పనులపై ఆరా తీశారు. కోర్టు కేసులపై సమీక్షించి అధికారుల వైపు నుంచి కోర్టు కేసులు పెండింగ్లో ఉండరాదని స్పష్టం చేశారు. గృహ నిర్మాణ ప్రగతికి సంబంధించి ఆర్డీఓలు, మండల ప్రత్యేక అధికారులు, ఎంపీడీఓలు, గృహ నిర్మాణ సంస్థ అధికారులతో సమీక్షించి నేటికి చేపడుతున్న పనులపై నిర్దేశిత లక్ష్యాలు, పనుల పురోగతి, జియో ట్యాగింగ్ తదితర అంశాల పురోగతిపై ఆరా తీశారు. ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యాలు కల్పించేందుకు జిల్లాలో గత నెలలో శంకుస్థాపన చేసిన నిర్మాణ పనుల పురోగతిపై ఆరా తీశారు. ప్రస్తుతం వినియోగంలో ఉన్న మరుగుదొడ్లు తప్పనిసరిగా వాడాలని, మరమ్మతులకు గురైన మరుగుదొడ్లను మరమ్మతులు చేసి రన్నింగ్ వాటర్ సదుపాయం కల్పించాలన్నారు. పల్లె పండుగ వారోత్సవాల్లో శంకుస్థాపన చేసిన సీసీ రోడ్లు, డ్రైన్ల నిర్మాణ పనులు శరవేగంగా పూర్తి చేసేందుకు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని జిల్లా కలెక్టర్ పంచాయతీరాజ్ ఇంజనీర్లు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లను ఆదేశించారు. సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి వెంకటేశ్వరరావు, కొవ్వాడ ఉప కలెక్టర్ లక్ష్మణమూర్తి, కేఆర్సీ ఉప కలెక్టర్ పద్మావతి, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి కోరాడ త్రినాథస్వామి, జిల్లా పంచాయతీ అధికారి K Bharathi Soujanya, ICDS PD B Shantisri, జలవనరుల శాఖ SE P Sudhakar, CPO Prasannalakshmi, DRDA PD Kiran Kumar, DM&HO B Meenakshi, పలువురు అధికారులు పాల్గొన్నారు.
మత్స్యకారుల సంక్షేమానికి ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఇస్తోందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. ప్రతి 30 కిలోమీటర్లకు ఒక ఫిష్ ల్యాండ్ ఉండేలా ఏర్పాట్లు చేస్తామన్నారు.
ప్రపంచ మత్స్య దినోత్సవం సందర్భంగా రాష్ట్రంలో ఉన్న మత్స్యకారులందరికీ రాష్ట్ర వ్యవసాయ మత్స్యశాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. మత్స్య సంపద ఉత్పత్తిలో నవ్యాంధ్ర దేశంలోని అగ్రస్థానంలో ఉందన్నారు. ప్రతి 30 కిలోమీటర్లకు ఒక హార్బర్ కానీ, ఒక జెట్టి కానీ, ఒక ఫిష్ ల్యాండింగ్ సెంటర్ కానీ ఏర్పాటు చేసి మత్స్యకారుల సంక్షేమానికి, మత్స్య సంపద అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. వేట నిషేధిత భృతి అతి త్వరలో మత్స్యకారులకు అందిస్తామని, అందుకు సర్వే పూర్తవుతుందని అన్నారు. ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో మత్స్య పరిశ్రమ సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు.
ఎచ్చెర్ల నియోజకవర్గం పరిధిలో IT hub ఏర్పాటు చేయడం ద్వారా యువతకు ఎంతో మేలు చేకూరుతుందని శాసనసభ్యులు నడికుదిటి ఈశ్వరరావు అసెంబ్లీలో ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
Etcherla MLA Nadukuditi Eswararao IT hub కావాలని అసెంబ్లీలో ప్రస్తావించడంపై IT మంత్రి నారా లోకేష్ అభినందించారు. విశాఖపట్నం నగరానికి సమీపంలో గల ఎచ్చెర్ల నియోజకవర్గంలో IT hub ఏర్పాటు చేయాలని అక్కడ ఎమ్మెల్యే ఎన్ ఈశ్వరరావు అసెంబ్లీలో ప్రస్తావించారు. భోగాపురం ఎయిర్పోర్టుకు 25 కిలోమీటర్ల దూరంలో ఎచ్చెర్ల సెగ్మెంట్ ఉందని, అంబేద్కర్ యూనివర్సిటీ IIIT విద్యాసంస్థలు ఉన్నందున IT hub ఏర్పాటు చేయాలని ఎన్ఈఆర్ అసెంబ్లీలో కోరడం పట్ల లోకేష్ సానుకూలంగా స్వాగతించారు. తన దృష్టిలో ఉందని, గతంలో గుంటూరులో నిర్వహిస్తున్న IT హబ్ను చూసేందుకు వెళ్లే ప్రయత్నం చేశానన్నారు. ఎమ్మెల్యే ఈశ్వరరావు ప్రస్తావించిన అంశాన్ని పరిగణనలోకి తీసుకుంటామని లోకేష్ తెలిపారు. దీనిపై ఎమ్మెల్యే ఈశ్వరరావు సంతృప్తి వ్యక్తం చేశారు.
వంశధార నది ఎగువ భాగం ఉన్న రైతాంగానికి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఒక విజ్ఞప్తి చేశారు. గొట్ట బ్యారేజ్లో నీటి నిల్వలు తక్కువగా ఉన్నందున రైతులు రెండో పంట వేయొద్దని సూచించారు.
వంశధార తీర ప్రాంత రైతులంతా రెండో పంట వేయొద్దని కోరుతూ వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆయన క్యాంపు కార్యాలయం ద్వారా ఓ ప్రకటన విడుదల చేశారు. వంశధార నది ఎగువ ప్రాంతంలోనూ అలానే ఎగువ పరివాహక ప్రాంతంలోనూ వర్షాభావ పరిస్థితులు నెలకొని ఉన్నాయన్నారు. వంశధార గొట్టా బ్యారేజీలో 500 క్యూసెక్కుల ఇన్ఫ్లో ఉందన్నారు. తాజా పరిణామాల నేపథ్యంలో నీటి నిల్వలు చాలా తక్కువగా ఉన్నాయన్నారు. వంశధార నదిలో జిల్లా శివారు ప్రాంతాలకు రెండో పంటకు అవసరమైన సాగునీటి నిల్వలు సరిపడినంతగా లేవన్నారు. సంబంధిత రైతాంగమంతా ఈ విషయం గుర్తించాలని మంత్రి అన్నారు. తాజా పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని వంశధార నది పరివాహక ప్రాంత రైతులంతా ఇక్కడ రెండో పంట వేయొద్దని అచ్చెన్నాయుడు కోరారు. నీటి ఎద్దడి కారణంగా రెండో పంట వేయొద్దని తాజా పరిణామాల నేపథ్యంలో జిల్లా రైతాంగం తమతో సహకరించాలని కోరుతూ వ్యవసాయ శాఖ మంత్రి తన ప్రకటనలో తెలిపారు.
లోక్ అదాలత్లో సివిల్ కేసులు పరిష్కారానికి న్యాయవాదులు చొరవ చూపాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి జునేద్ అహ్మద్ పేర్కొన్నారు.
రానున్న లోక్ అదాలత్లో ఎక్కువ సివిల్ కేసులు రాజీ చేయాలని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్, జిల్లా ప్రధాన న్యాయమూర్తి జునైద్ అహ్మద్ మౌలానా అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల మేరకు జిల్లా ప్రధాన న్యాయమూర్తి, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ స్థానిక జిల్లా కోర్టు భవనంలో జిల్లా న్యాయవాదులు, ఇన్సూరెన్స్ కంపెనీలతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. డిసెంబర్ 14వ తేదీన జరగనున్న లోక్ అదాలత్లో రాజీ పడదగ్గ సివిల్ కేసులు ఎక్కువగా చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి, న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి ఆర్ సన్యాసి నాయుడు, న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
srikakulam నియోజకవర్గ పరిధిలో ఉన్న బీచ్లను అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం ప్రత్యేక సహకారం అందించాలని శాసనసభ్యులు గొండు శంకర్ అసెంబ్లీలో విజ్ఞప్తి చేశారు. కళింగపట్నం, గనగల్లవానిపేట తీర ప్రాంత అభివృద్ధికి సహకరించాలని కోరారు.
srikakulam నియోజకవర్గ సమస్యలను ఎమ్మెల్యే గొండు శంకర్ అసెంబ్లీలో ప్రస్తావించి సంబంధిత మంత్రుల దృష్టికి తీసుకువెళ్లారు. వీటిపై శనివారం తన కార్యాలయం నుంచి గొండు శంకర్ ఒక ప్రకటన విడుదల చేశారు. srikakulam నియోజకవర్గం థాయిలాండ్ నియోజకవర్గ సముద్ర తీరానికి దగ్గరగా ఉందని తెలిపారు. సాగునీటి సమస్యలు జిల్లాలో చాలా ఎక్కువగా ఉన్నాయన్నారు. 2014, 2019 మధ్య కాలంలో కళింగపట్నం, వమరవల్లి, తోణంగి, గార ప్రాంతాల్లో లిఫ్ట్ ఇరిగేషన్ ఇచ్చి 80% పనులు పూర్తి చేశామన్నారు. చెక్క బాక్సుల్లో మోటార్లు తెచ్చి ట్రాన్స్ఫార్మర్లు కూడా ఏర్పాటు చేసినట్లు ఎమ్మెల్యే వివరించారు. ఇవి చివరి 5 ఏళ్లు తుప్పు పట్టిపోయాయని తెలిపారు. త్వరితగతిన ఈ పనులు పూర్తి చేస్తే 2500 ఎకరాలకు సాగునీరు అందించేందుకు అవకాశం కలుగుతుందని శంకర్ వివరించారు. అదేవిధంగా అంబళ్ల వలస ఎత్తిపోతల పథకం కోసం వేసిన శిలాఫలకం అలాగే ఉందని, పనులు పూర్తవ్వలేదని శంకర్ తెలిపారు. బొత్సవలస ఎత్తిపోతల పథకం కూడా కావాలని కోరారు. 37 టైలాండ్లో ఆర్ఎంసీ రైట్ మెయిన్ కెనాల్ నీరు 2007 సంవత్సరం నుంచి పనులు ప్రారంభించలేదని, వీటి పనులు పూర్తి చేస్తే 3500 ఎకరాలకు సాగునీరు అంది రైతులు ఇబ్బందులు తీరుతాయని పేర్కొన్నారు. srikakulam రూరల్ మండలం పెదగనగళ్లవానిపేట నాగావళి నది వద్ద సముద్ర తీరంలో కలుస్తుందన్నారు. గతంలో కళింగపట్నం బీచ్ను సుందరంగా తీర్చిదిద్ది బీచ్ ఫెస్టివల్ కూడా నిర్వహించినట్లు ఎమ్మెల్యే శంకర్ వివరించారు. ఇటీవల వచ్చిన తుఫాన్లు కారణంగా ఈ బీచ్లు కోతకు గురయ్యాయన్నారు. దీంతో సమీప మత్స్యకార గ్రామాల ప్రజలు తీవ్ర ఆందోళన చెందుతున్నారని తెలిపారు. తీరం కోతకు గురైతే మత్స్యకారుల జీవనోపాధి కోల్పోయి ప్రాణ ఆస్తి నష్టం కలుగుతుందని చెప్పారు. ఇటీవల srikakulam సమీపంలో ఉన్న విలీన గ్రామ పంచాయతీల ఉపాధి హామీ పనుల నిధులు మంజూరు చేయాలని కోరారు. పిఆర్ఈఏ డివిజన్ పంచాయతీరాజ్ శాఖ పరిధిలోనిదని, దాన్ని గత ప్రభుత్వం అన్నమయ్య జిల్లా రాయచోటికి తరలించిందని శంకర్ చెప్పారు. వాటిని కూడా అందించాలని ఆయన కోరారు. పెద్ద ఎత్తున ఎన్ఆర్ఈజీఎస్ పనులు అందించి ఆదుకోవాలని సంబంధిత మంత్రిని srikakulam ఎమ్మెల్యే గుండు శంకర్ అసెంబ్లీలో కోరారు.
గౌరవ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రులు ఉప ముఖ్యమంత్రి వర్యుల సమాధానాన్ని స్వాగతిస్తూ అభినందిస్తున్న అధ్యక్ష. మా srikakulam నియోజకవర్గంలో నాగావళి, వంశధార రెండు ప్రధాన నదులు ఉన్నాయి అధ్యక్ష. వంశధార నది గార మండలం కళింగపట్నం వద్ద, అలాగే నాగావళి నది పెద్దగనగల్లం అని srikakulam రూరల్ మండలంలో మెర్జ్ అవుతుంది అధ్యక్ష. అయితే కళింగపట్నం ఒక బీచ్, అక్కడ బీచ్ ఫెస్టివల్ కూడా గతంలో 14-19 సంవత్సరం 19 మధ్యలో 2017లో బీచ్ ఫెస్టివల్ జరిపి జంతువులు బొమ్మలు అన్ని పెట్టి చాలా సుందరంగా తీర్చిదిద్దారు. అక్కడ టూరిజం ఉంది, అవన్నీ కూడా కొట్టుకుపోయాయి అధ్యక్ష. ఈ రెండు ప్లేసుల్లో కూడా ఆ సీ యొక్క మౌత్ ఓపెన్ చేయాలి, అలాగే నదులు డైరెక్షన్ కూడా చేంజ్ అయిపోయాయి అధ్యక్ష. దీనికి సైసిప్ వాళ్ళు, మంత్రి గారు చెప్పినట్టుగా ఎన్సీసీఆర్ వాళ్ళు కూడా రీసెంట్ గా రావడం జరిగింది అధ్యక్ష. దీనిపైన ఇది జాతీయ విపత్తుగా పరిగణించి దీన్ని తక్షణమే చర్యలు తీసుకుని వీలైనంత తొందరగా దీన్ని సరిచేయకపోతే చుట్టుపక్కల గ్రామాలన్నీ తీర ప్రాంత గ్రామాలు అధ్యక్ష. అవి వాళ్ళందరూ మత్స్యకారులు, వాళ్ళు చేపల వేట మీద ఆధారపడి ఉన్నారు, వాళ్ళకి ఇంకా వేరే దిక్కు లేదు అధ్యక్ష. మిగతా గ్రామాలన్నీ అందులో మెర్జ్ అయిపోయే అవకాశం ఉంది అధ్యక్ష. ఇంకొక రెండు విషయాలు మంత్రి గారికి రిలేటెడ్ అధ్యక్ష. అది మాది srikakulam పట్టణంలో మెర్జెడ్ పంచాయతీలు ఉన్నాయి అధ్యక్ష. దానికి ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులు వాటికి కూడా కేటాయించాలని గౌరవ మంత్రివర్యులు మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. రెండు, మాది పిఆర్ఐఈ డివిజన్ ఉంది పంచాయతీరాజ్ శాఖలో, అది తీసుకెళ్లి రాయచోటి అన్నమయ్య జిల్లాలో 22లో జిల్లాల పునర్వ్యవస్థీకరణలో గత తుగ్లక్ ముఖ్యమంత్రి తీసుకెళ్లి అక్కడ కలిపేశారు అధ్యక్ష. దాన్ని మాకు ఇవ్వాలి, పెద్ద ఎత్తున ఎన్ఆర్ఈజీఎస్ పనులు అవుతున్నాయి, మాకు అవన్నీ చాలా ఇబ్బంది అవుతుంది కనుక ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష.
జిల్లా వ్యాప్తంగా ఎమ్మెల్యేలతో పాటు ఇతర ప్రజా ప్రతినిధులు ప్రస్తావించిన సమస్యలు పునరావృతం కాకుండా సంబంధిత అధికారులు వాటిని సకాలంలో పూర్తి చేయాలని సర్వసభ్య సమావేశంలో జడ్పీ చైర్పర్సన్ పిరియా విజయ ఆదేశించారు.
జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, జిల్లా joint collector Farman Ahmed Khan, ITDA PO Yashwant కుమార్లతో కలిసి జిల్లా పరిషత్ చైర్పర్సన్ పిరియా విజయ సాయిరాజ్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సభ్యుల పరిధిలో ఉన్న ప్రజలకు ఉపయోగపడే సమస్యలపై చర్చించాలని కోరారు. భూగర్భ గనుల శాఖ డిడి మోహన్ రావు జిల్లా నుండి సుమారు 1350 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి రెవెన్యూ అందిస్తున్నట్లు వివరించారు. 9.13 లక్షల టన్నుల ఇసుక అందుబాటులో ఉందన్నారు. ఇంతవరకు ఎన్ని కేసులు పెట్టారని వైస్ చైర్మన్ సిరిపురం జగన్మోహన్ రావు అడగ్గా 106 కేసులు పెట్టినట్లు మైన్స్ డీడీ పేర్కొన్నారు. రీచ్ల్లో సీసీ కెమెరాలు లేవని సభ్యులు అడగ్గా సోలార్తో ఏర్పాటు చేయటం వలన అవి సరిగ్గా పనిచేయటం లేదని డీడీ చెప్పారు. సీసీ కెమెరాలు ఏ ఏ రీచ్ల్లో లేవో ఆ వివరాలు కలెక్టర్కు తెలియచేయాలని చైర్పర్సన్ సూచించారు.
పోలాకి జడ్పీటీసీ ధర్మాన కృష్ణ చైతన్య మాట్లాడుతూ డోలా, పల్లెపేట గ్రామాల నుండి ఇసుక గ్రామాల నుండి తరలించి లారీల్లోకి తరలిస్తున్నారని, ఒరిస్సా బిల్లులతో ఇసుక తరలిస్తున్నట్లు దీనిపై దృష్టి సారించి అక్రమ ఇసుక రవాణాను అరికట్టాలని కోరారు. ఈ విషయాన్ని పరిశీలిస్తామని డీడీ తెలిపారు. సభ్యులు తెలిపిన వివరాలను నోట్ చేసుకుని సమస్యలు పునరావృతం కాకుండా చూడాలని చైర్పర్సన్ డీడీకి చెప్పారు. వైద్య ఆరోగ్య శాఖ డాక్టర్ బి మీనాక్షి మాట్లాడుతూ ఆరోగ్య శాఖ ద్వారా చేపడుతున్న కార్యక్రమాలు, పథకాలను వివరించగా వైస్ చైర్మన్ జగన్ మోహన్ రావు మాట్లాడారు. గ్రామాల్లో ఆర్ఎంపీ వైద్యులపైనే ఆధారపడుతున్నారని, శాఖాపరమైన సిబ్బంది అన్ని సమయాల్లో అందుబాటులో ఉండాలని చెప్పగా గ్రామ స్థాయి నుండే వైద్య సిబ్బంది స్థానికంగా ఉంటున్నారని, వారి సర్వీసులను సద్వినియోగం చేసుకోవాలని డిఎంఅండ్హెచ్ఓ తెలిపారు. ఈ కార్యక్రమంలో పౌర సరఫరాల శాఖ జిల్లా మేనేజర్ శ్రీనివాసరావు, గ్రామీణాభివృద్ధి శాఖ కిరణ్ కుమార్, జిల్లా joint collector Farman Ahmed Khan, ITDA PO Yashwant Kumar, justice VEO LNV Sridhar Raju, ZPTC, ఎంపీపీలు, srikakulam, విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇంతటితో JKC weekend news సమాప్తం. వచ్చే వారం మరో JKC weekend న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Please subscribe, like, share and comment on JKC Media.